ఈరోజే sanivaram. ఈరోజు కేవలం gas stov kindha idi పెట్టి చూడండి. ratri పన్నెండు గంటలలోపు idi pettandi. ఇక మీ దరిద్రం అంతా పోయి మీ దశ అనేది తిరిగిపోతుంది. ఎందుకంటే ఈరోజు శనివారము. అంతేకాదు chandragrahanam కూడా సంభవించిన రోజు. చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ chandragrahanam అనేది మన భారతదేశంలో కనిపిస్తుంది. దీనికి పాక్షిక కాలం అనేది కూడా ఉంది. అందుకే ఈ గ్రహణానికి చాలా నియమాలు పాటించాలి అని మన శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఉండాలి. ఈ గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉండటం చాలా ఉత్తమం. అంతేకాదు ఈ రోజు అంటే sanivaram, అలానే chandragrahanam, అలానే పౌర్ణమి, ఇలా అన్నీ కూడా కలిసి రావటం అనేది వంద సంవత్సరాల క్రిందట జరిగింది అని మళ్ళీ ఇదే రావటం అని వేదశాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చాలా శక్తులు కూడా ఉంటాయి. అందువల్లే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas పొయ్యి kindha idi pettandi. Gas పొయ్యి అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూర్వకాలం నుండి కూడా మన పెద్దవాళ్ళు gas పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించేవారు. gas పొయ్యిని ఎంత బాగా చూసుకుంటే అంత ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, డబ్బుకు లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. అంటే gas పొయ్యిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండటం. వంటగది అంటే పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటాము. వంటగదిలో ఉండే gas పొయ్యికి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. gas పొయ్యి దగ్గర ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. gas పొయ్యిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ, gas పొయ్యి వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేస్తూ ఉండాలి అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. gas పొయ్యిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో బ్యాడ్ స్మెల్ అంటే ఎలాంటి దుర్వాసన రాకుండా కేవలం సుగంధ పరిమళాలు వెదజల్లే మంచి వాసన రావాలి అని కోరుకుంటూ ఉంటాము. ఎందుకంటే అలా మంచి వాసన వాసన వస్తూ ఉంటే మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. పూర్వకాలం మన పెద్దవాళ్ళు gas పొయ్యిని ఎప్పుడు పడితే అప్పుడు తాకనిచ్చేవారు కాదు. ముఖ్యంగా నెలసరి సమయంలో gas స్టవ్ని తాకనిచ్చేవారు కాదు. అంటూ ముట్టు వంటి వాటిని తగలనిచ్చేవారు కూడా కాదు. శుభ్రంగా స్నానం చేసి తర్వాత gas పొయ్యిని, అంటే అప్పట్లో gas పొయ్యిలు లేవు, కట్టెల పొయ్యిలు మాత్రమే ఉండేవి. ఆ కట్టెల పొయ్యిలను కూడా చాలా పరిశుభ్రంగా ఉంచేవారు.
ఆవు పేడ అలానే ఎర్రని మట్టితో అందంగా అలికి ముగ్గులు వేసి పసుపు కుంకుమను పొయ్యికి పెట్టి అలంకరించి తరువాత వంటను ప్రారంభించేవారు. ముఖ్యంగా ఏవైనా పూజలు వ్రతాలు ఉన్న సమయంలో నైవేద్యాల కోసం gas పొయ్యిని అలా అలంకరించి లేదా కట్టెల పొయ్యిని అలా అలంకరించి నైవేద్యాలు తయారు చేసేవారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో కట్టెల పొయ్యిలు కరువైపోయాయి. ఆరోగ్యానికి హాని కలిగించేవే ప్రతి వస్తువు మన ఇంట్లో మన చుట్టుప్రక్కల ఉంటున్నాయి. అయితే ఇలా ఇప్పటి కాలంలో కూడా చాలామంది gas stov ని కూడా కడిగి పసుపు కుంకుమను పెట్టి నైవేద్యాలను తయారు చేసేవారు చాలామంది ఉంటారు. అంతేకాదు ఇప్పటికీ కూడా నియమాలు పాటించేవారు, అంటే అంటూ ముట్టు వంటివి తగలకుండా చూసుకునేవారు చాలామంది ఉంటారు. అలా మనం gas పొయ్యిని ఎంత పవిత్రంగా చూసుకుంటామో, ఎంత పవిత్రంగా భావిస్తామో అంతే మంచి జరుగుతుంది. ఎంతో పవిత్రంగా మనం gas పొయ్యిని కాపాడుకుంటే, ఎంత నియమనిష్టలతో gas పొయ్యిని చూసుకుంటే మనం వండిన ఆహారాలు కూడా అంతే రుచిగా ఉంటాయి. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక gas పొయ్యి కింద మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయితే gas పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది, chandragrahanam తో కూడా కలిసి వచ్చింది. అందుకే ఈరోజు gas పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల సకల దరిద్రాలు దూరమైపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మనం gas stov కింద ఏది పెట్టాలి అంటే దీనికోసమని మనం ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ని వాడవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. కానీ ఈ పరిహారం కోసమని రాగి లేదా ఇత్తడి ప్లేట్లే మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి రాగి లేదా ఇత్తడి ప్లేట్లని మాత్రమే వాడండి. ఇక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని అందులో నల్ల నువ్వులను కుప్పలాగా వేయండి. మీ దోసెడితో ఒక దోసెడు నల్ల నువ్వులను తీసుకొని ఒక కుప్పలాగా పొయ్యండి. ఇక ఆ నల్ల నువ్వుల చుట్టూరా కూడా దొడ్డుప్పుని పొయ్యండి. అలా రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని అందులో మధ్యలో నల్ల నువ్వులను పోసి చుట్టూరా దొడ్డుప్పుని పోసి ఆ నల్ల నువ్వులలో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి ఆ యొక్క దొడ్డుప్పులు ఎర్రని గులాబీలను పెట్టి అందులోనే ఒక్క రూపాయి కాయని కూడా వేసి ఇక అందులో చిటికెడు పసుపు చిటికెడు కుంకుమను వేసి ఆ ప్లేట్ని మీ యొక్క gas stov కింద పెట్టండి. ఇలా ఈరోజు మీరు పౌర్ణమి అలానే గ్రహణం రోజు రాళ్ళ ఉప్పు, నల్ల నువ్వులు, ఎర్రని గులాబీ పువ్వు, అలానే ఒక్క రూపాయి కాయంతో ఈ పరిహారం చేయటం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇంట్లో సిరుల వర్షం అనేది కురుస్తుంది. డబ్బుకి ఏ లోటు ఉండదు. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా కూడా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండులోపు gas stov kindha ఏది పెట్టాలని, అలానే ఆ gas stov kindha పెట్టిన వస్తువులను ఏమి చెయ్యాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే ఇలా పౌర్ణమి రోజు sanivaram రోజు నల్ల నువ్వులతో ఈ పరిహారం చేసి gas stov kindha పెట్టాము కదా. తరువాత మరుసటి రోజు ఆదివారం. ఆదివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచాక ఆ ప్లేట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తీసి ఒక కవర్లో వేయండి. అందులో వేసిన ఒక రూపాయి కాయిన్ మాత్రం పక్కన ఉంచండి. ఇలా ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి గట్టిగా ముడి వేయండి. ఆ ముడి వేసినటువంటి కవర్ని మీ డస్ట్బిన్లో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. అలానే ఒక్క రూపాయి కాయిన్ ఉంటుంది కదా, ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా కడిగి దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మీరు నమ్మలేని అద్భుతమైనటువంటి ఫలితాలను చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మీపై ఉంది అని మీరు తెలుసుకోవాలి అంటే ఈ పరిహారం చేయండి. అంతేకాదు అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఈ పరిహారం చేయండి. జ్యేష్ఠాదేవి ఉన్నా కూడా మీ ఇంట్లో నుండి వెంటనే వెళ్ళిపోతుంది. గాలిలో ఉండే నెగిటివిటీని తొలగించడంలో ఉప్పు చాలా ముందుంటుంది. పచ్చకర్పూరం యొక్క సువాసనకి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా ఆకర్షితులు అవుతారు. ఇక మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. అందులో వేసిన రూపాయికైనంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు ఎర్రని పుష్పాలు అంటే లక్ష్మీదేవికి మరింత ఇష్టం. నల్ల నువ్వులు వేయడం వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శనివారంతో పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి నల్ల నువ్వులు ఉప్పుతో పరిహారం చేయటం వల్ల శనీశ్వరుని దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. తెలుసుకున్నారు కదా gas stov kindha ఏది పెడితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి.